నమస్తే అండి, welcome back to Mahi's world. Two K కిడ్స్కి అసలు ఐడియా లేనటువంటి వాక్కాయలండి ఇవి. ఇవి పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి మనం పప్పులోనూ పచ్చడిలో చేసుకోవడానికి వాడుతూ ఉంటాము. అయితే ఎయిటీస్ నైంటీస్ కిడ్స్కి బాగా తెలుసు. ఫస్ట్ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. కందిపప్పు తీసుకున్న కప్పుతోనే వాకాయలు తీసుకుంటున్నానండి. ఇది బాగా పుల్లగా ఉంటాయి. మనకి కప్పు వాకాయలు అయితే దానికి పులుపు సరిపోతుంది. వాకాయలు ముందు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుని అన్నీ ఇట్లా మధ్యలోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఇట్లా సీడ్ ఉంటుంది, ఇది వగరుగా ఉంటుందండి. ఈ సీడ్ మొత్తం తీసేసుకోవాలి. ఇవి చిన్నప్పుడు స్కూల్ దగ్గర బయట అమ్ముతూ ఉండేవాళ్ళండి. స్కూల్ దగ్గర వాకాయలతో పాటు ఉప్పు కారం కూడా ఇస్తూ ఉండేవాళ్ళండి. ఇది కంప్లీట్ సి విటమిన్ అండి. సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వాకాయలు తినడం డీటాక్సింగ్గా కూడా ఉపయోగపడుద్ది, బాడీ డీటాక్స్ అవుతుంది. ఈ జనరేషన్ పిల్లలకి ఈ పిజ్జాస్ బర్గర్స్ ఆర్డర్స్ పెట్టుకోవటమేనండి. ఇలా వాక్కాయలు, చింతకాయలు, సేమ్ చింతకాయలు అలాంటి టేస్ట్లు పిల్లలకి ఎవరికి తెలియట్లేదు. మధ్యలో మనమైనా తీసుకొచ్చి ఇవి వాడుతూ ఉంటే సి విటమిన్ వస్తుంది. అట్లాగే పిల్లలకు కూడా అన్ని రకాల కూరగాయలు తెలుస్తాయి. వాక్కాయలు కట్ చేసి ఇట్లా అందులో ఉన్న గింజలన్నీ తీసేసానండి. ఈ వాక్కాయలతో పాటు ఒక ముదురు వాక్కాయ వచ్చింది. ఇది నేను పైన మన టెర్రస్ గార్డెన్లో పెడతాను. ఏమైనా ప్లాంట్ వస్తుందేమో చూస్తానండి. ఇలా కట్ చేసి తీసిన వాక్కాయలన్నీ పప్పులో పప్పు కడిగి పెట్టుకున్నాం కదండి, దానిలో వేసేస్తున్నాను. అలానే ఒక పెద్ద ఆనియన్ కట్ చేశాను, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, అవి కూడా దీనిలో వేసేస్తున్నాను. జనరల్గా విడిగా పప్పు పెడితే కొంచెం పప్పు ఉడికిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ పప్పు కుక్ అయిన తర్వాత ఈ వాక్కాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తారు. కానీ మనం కుక్కర్లో పెడుతున్నాం కదండి, డైరెక్ట్గా దానిలో వేసేసాను. పప్పు కుక్ చేసేటప్పుడు ఇట్లా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేయాలండి, అప్పుడు పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేయాలి. జనరల్గా మనం సొరకాయ పప్పు, బీరకాయ పప్పు అటువంటి చింతపండు వేస్తూ ఉంటాం కానీ టమాటా పప్పు వాటికి ఈ వాకాయ పప్పుకి చింతపండు అవసరం లేదండి, ఆ పులిపే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో సరిపోయిన వాటర్ వేసి లిడ్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చాయండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. ప్రెషర్ పోయింది, చూద్దాం. పప్పు బాగా కుక్ అయిందండి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. వాకాయ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం మెదుపుకుందాము. మనం కుక్కర్ పెట్టేటప్పుడు దీంట్లో సాల్ట్ వేయలేదు కదండి. ఎప్పుడైనా పప్పు కుక్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తే ఉడకదు. మనం ఇట్లా మెదిపేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేస్తున్నానండి.
ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. మంచిగా పుల్లటి వాసన వస్తుందండి ఇలా కలుపుతుంటే. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేద్దాం. పప్పు తాలింపు వేయడానికి బాణీ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఎండుమిరపకాయలు వేసాను, నాలుగు వెల్లుల్లి గబ్బాలు, ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు వేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేయాలండి, తాలింపులో బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, తాలింపులు ఇంగు వేస్తున్నాను. పుల్లటి పప్పు తాలింపు ఇంగు బాగుంటుంది. మౌత్ వాటరింగ్గా ఉన్న వాక్కాయ పప్పు రెడీ అయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి సీజనల్గా వస్తాయండి, వర్షాకాలంలో మాత్రమే వస్తూ ఉంటాయి. ఇప్పుడు సీజన్ కదా, ఇవి తెచ్చుకుని వాడుకోవటం మంచిదండి. చింతపండు ఎక్కువ వాడకూడదు అంటున్నారు కదా, అలాగే సీజనల్గా వచ్చినప్పుడు వీటిని వాక్కాయలు వాడుకోవటం మంచిది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.